ఇవాళ పేపర్ ప్రైజెస్, పేపర్ ధర భారీగా తగ్గింది. పేపర్ ధర తగ్గినటువంటి పరిస్థితిలోనే వీళ్ళు పర్ పేజ్ ఎంతండి వీళ్ళు పెట్టింది ఎస్టిమేటెడ్ వాల్యూ 34.2 పైసే. ఇది కొద్దిగా అండర్లైన్ చేసుకోండి. ఇదే కంసమామ ప్రభుత్వం, ఇదిగోండి, ఇది 2022లో వీళ్ళు 22-23 సంవత్సరానికి సంబంధించి వీళ్ళు టెక్స్ట్ బుక్ ప్రింటింగ్కి రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్. 2022-23లో కూడా ఇవాళ ఏ రకంగా అయితే టెండర్ విడుదల చేశారో, పేపర్ కూడా మేము ఇవ్వము, పేపర్ కూడా మీరే కొనుగోలు చేసి ప్రింట్ చేయాలన్న పద్ధతిలో 2022-23లో కూడా ఒకసారి టెండర్ రిలీజ్ చేశారు. కానీ ఆ రోజున తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేసరికి, అంటే పబ్లిష్ చేసేటటువంటి ప్రింటర్స్ ఎవరు కూడా మా వల్ల కాదు, పేపర్ కొనుగోలుకి మేము పెట్టుబడి పెట్టలేము, మేము టెక్స్ట్ పుస్తకాలు మేము ప్రింట్ చేయలేమని చెప్పి ఆ రోజున గట్టిగా అడ్డం తిరిగేసరికి దిక్కుతోచినటువంటి పరిస్థితిలో మళ్ళీ సరే పేపర్ మేమే ఇస్తాము, మీరు ప్రింట్ చేసి ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఆ టెండర్ను మాడిఫై చేశారు. కానీ ముందుగా 2022లో విత్ పేపర్తో సహా మీరే పుస్తకాలు ప్రింట్ చేసి ఇవ్వాలని ఒక టెండర్ పిలిచినప్పుడు దానిలో ప్రైస్ ఎంత కోట్ చేశారో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇది 2022లో పిలిచినటువంటి tender, director Andhra Pradesh government text book press. దీనిలో మీరు చూసినట్లయితే 4 ప్యాకేజీల కింద ఆ రోజున టెండర్ని పిలిచారు. 4 ప్యాకేజీల కింద పిలిచారండి. పిలిచి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి ఒక ప్యాకేజీ, శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఒక ప్యాకేజీ, కడప కర్నూలు అనంతపూర్ చిత్తూరు ఒక ప్యాకేజీ, గుంటూరు ప్రకాశం నెల్లూరు ఒక ప్యాకేజీ. ఈ 4 ప్యాకేజీలు పిలిచి ఆ రోజున వీళ్ళు పర్ పేజ్ పేపర్ కూడా మీరే కొనుగోలు చేసి ప్రింట్ చేయడానికి పర్ పేజ్ మేము ఆ రోజున పెడుతున్నటువంటి ఎస్టిమేటెడ్ వాల్యూ 23 పైసలు అండి. 23 పైసలు. ఏది టన్ను పేపరు 1,00,000 రూపాయలు ఉన్నటువంటి సందర్భంలో 2022లో వీళ్ళు పర్ పేజ్ పెట్టినటువంటి ప్రైసు 23 పైసలు అండి, 23 పైసలు. కానీ ఈ రోజున పేపర్ ధర దాదాపుగా 15% తగ్గింది. ఈ రోజున పేపర్ ధర టన్ను సుమారుగా 85,000 రూపాయలు ఉంది. పేపర్ ప్రైస్ తగ్గినటువంటి సందర్భంలో వీళ్ళు పెట్టినటువంటి ధర ఎంతండి? 34.2 పైసలు.
1,00,000 రూపాయలు టన్ను పేపర్ ధర ఉన్నప్పుడేమో వీళ్ళే, ఇది మేము చెప్తున్నటువంటి ప్రైస్ కాదండి, ఆ రోజున వాళ్ళు విడుదల చేసినటువంటి టెండర్లో వాళ్ళు పెట్టినటువంటి ప్రైజు 23 పైసలు. టన్ను 1,00,000 రూపాయలు పేపర్ ధర ఉన్నప్పుడు మీరు 23 పైసలు పర్ పేజ్ పెట్టి ఇవాళ పేపర్ ధర తగ్గితే ఇంకా 23 కంటే తగ్గాలా పెరగాల? కంసమామ జగన్ రెడ్డి, ఏమయ్యా సత్యబాబు, 1,00,000 రూపాయలు టన్ను పేపర్ ఉన్న రోజున మీరు పర్ పేజ్ 23 పైసలు పెట్టి ఆ రోజున టెండర్ పిలిచారు కదా. ఇవాళ మరి పేపర్ ధర 15% తగ్గింది, ఇవాళ టన్ను 85,000కే దొరుకుతా ఉంది. మరి 23 పైసలు ఏ 21 పైసలకో 20 పైసలకో తగ్గాలి కానీ 23 పైసలు 34.2 పైసలు ఎలా అయిపోయింది సార్? మీరు మెంగటానికా? మీరు మెంగటానికేగా పెరిగింది, అంతకు తప్పితే వేరే కారణం ఏముంది? ఇవాళ పేపర్ ధర తగ్గింది, ఈ ధరలు కరెక్ట్ కాదు, ఇది సమంజసం కాదు అని చెప్పి అనేక సంస్థలు జుడిషియల్ ప్రివ్యూ సందర్భంగా అనేక మంది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా లేదా? Tamil Nadu news print and paper గతంలో ఈ రాష్ట్రానికి పేపర్ సప్లై చేసి ఈ రోజుకి కూడా వాళ్ళ డబ్బుల కోసం చెప్పులు అరిగిపోయేలా తిరుగుతూ ఉన్నారు. 200 కోట్లు ఎగ్గొట్టారండి తమిళనాడు పేపర్కి. Tamil Nadu paper and news print లిమిటెడ్కి మన కంసమామ జగన్ రెడ్డి గతంలో పాపం వాళ్ళు పేపర్ సప్లై చేస్తే 200 కోట్లు ఎగ్గొట్టాడు. వాళ్ళు మా బాకీ తీర్చకుండా మళ్ళీ టెండర్ పిలిచారేంటి సార్, ఇది సమంజసం కాదు, మా బాకీ డబ్బులు మాకు ఇవ్వండి సార్ అని వాళ్ళు అడుగుతూ వాళ్ళు ఏమన్నారంటే, the cost of the paper and board have dropped this year drastically. However, the estimated contract value mentioned in the tender is higher and hence this tender would be a great loss to the department అని జుడిషియల్ ప్రివ్యూ సందర్భంగా వాళ్ళు రైజ్ చేశారా లేదా ఈ పాయింట్? అయ్యా, గతం కంటే ఇప్పుడు పేపర్ ధర తగ్గింది, మీరేమో పర్ పేజీ మీ వాల్యూనేమో అమాంతం పెంచేశారు, ఇది కరెక్ట్ కాదు, దీనివల్ల డిపార్ట్మెంట్కి చాలా నష్టం చేకూరుతుందని జుడిషియల్ ప్రివ్యూ సందర్భంగా వాళ్ళు మీ దృష్టికి తీసుకొచ్చారా లేదా? అదేవిధంగా AP web offset printers association వారు కూడా ఇదే అంశాన్ని తీసుకొచ్చారు. In tender at page number 5 with paper and printing tender it had been given estimated cost per page as 34.2 paise, but paper prices have come down by 20 to 30% when compared to previous years. If the government press call for tender for printing without paper cost, the cost will come down drastically అంటూ గతానికంటే 20-30% పేపర్ కాస్ట్ తగ్గింది. మీరు 34.2 పైసలు ఇవాళ యావరేజ్ కాస్ట్ పర్ పేజ్ మీరు పెట్టారు, ఇది కరెక్ట్ కాదు.